రమణబాబును రీకాల్ చేసి అతని మీద చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత ఈ గవర్నమెంట్ ఉంది. మాకు తప్పనిసరిగా అతన్ని రీకాల్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఎమ్మెల్యే గారు, మాకు పనులు అయితే పెడుతుండ్రు, పనులు జరగకుండా డబ్బులు వెళ్ళిపోతున్నాయి. దీన్ని మీ దృష్టికి తెచ్చేది ఎందుకంటే దాని మీద కావాల్సిన చర్యలు మీరు తీసుకోగలుగుతారనే ఒక మనోధైర్యంతో చెప్తున్నా. దానికి ఎవిడెన్సే నిమ్మగడ్డ నవీన్ కృష్ణ అనేవాడు రెండు లక్ష రెండు కోట్ల చిల్లర పనులు పెడితే ఇదే కౌన్సిల్ ఆమోదం తెలిపింది. ఒక్క రూపాయి పని జరగలేదు అతని ద్వారా. బట్ పనులు డబ్బులు మటుకు రెండు కోట్ల చిల్లర కూడా పోయింది, ఎక్కడ పోయినట్టు. అంటే ఇక్కడ పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తున్నామనే ఉద్దేశంతో చూసి చెప్పి అక్కడ జంగిల్ క్లియరెన్స్ అని, బోర్లని కోట్ల రూపాయలు వెచ్చించి పది రూపాయల పనిని వంద రూపాయలు రాసుకొని మాచర్ల మున్సిపాలిటీ దోపిడీకి గురి చేసిన దాఖలాలు కోకొల్లలు. దీన్ని కూడా ప్రాసిక్యూట్ చేయాల్సిన బాధ్యత మీకుందని ఈ సమావేశం ద్వారా తెలియపరుస్తున్నాను.